Audio Jungle.
Welcome to T J nine News. రాష్ట్ర I T, electronics and communications, విద్యా, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు బి కొత్తకోటలో మండల అధ్యక్షుడు నారాయణ స్వామిరెడ్డి, టౌన్ కన్వీనర్ బంగారు వెంకటరమణ, పోల్ కోఆర్డినేటర్ కుడుం శ్రీనివాసులు, కస్టర్ ఇన్ఛార్జ్ కనకంటి ప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు నారాయణ స్వామి మాట్లాడుతూ నారా లోకేష్ ప్రారంభించిన యువగళంతో రాష్ట్రం దశ దిశ మారిందని అన్నారు. అదేవిధంగా వేల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేసి ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకున్న నారా లోకేష్ అధికారంలోకి వచ్చిన తర్వాత తన పుట్టినరోజున కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం దావోస్లో పర్యటిస్తున్నారని గుర్తు చేశారు. నారా లోకేష్ నాయకత్వంలో తంబలపల్లి నియోజకవర్గ ప్రజల సమస్యలను పరిష్కరించడమే మా ప్రధాన లక్ష్యం. ప్రభుత్వ సహకారంతో నియోజకవర్గం అభివృద్ధికి అంకిత భావంతో పనిచేస్తామని తెలిపారు. లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని మూడు వందల మందికి అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో యూనిట్ ఇన్ఛార్జ్ సెమీ జిల్లా ఎగ్జిక్యూటివ్ సుకుమార్, కురో ప్రకాష్, కుడుం రంజిత్, చేతన రాజా, దేవుడు నాగరాజు, ఎస్ఎస్ఎల్ సూరి, కుడుం శరత్, దేవరంటి కుమార్, శిల్పా అంజీ, బెస్తా సీను, శ్రీనాథ్ నాయుడు, మగ్గాల శివ, ఆదిత్య, బీరంగి ఆనంద్, శెట్టిపల్లి మధు, గట్టు అంజీ, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బాబు, జై బాబు, నారా లోకేష్ నాయకత్వం, బాబు గారి నాయకత్వం, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. కార్యకర్తల ఐక్యత, కార్యకర్తల ఐక్యత, కార్యకర్తల ఐక్యత. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై బాబు, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్.